లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగునని మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యము ద్వారా కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడి మా ఆత్మీయతను, మా నిరీక్షణ, మా విశ్వాసమును బలపరచమని, మాకు మాత్రమే కాదు ప్రభువా, నీ ప్రేమ మీద, నీ మీద ఉన్న సకల అనుమానాలన్నీ కూడా నాయన పోగొట్టడానికి అందరితో మాట్లాడమని యేసు నామముల ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ మధ్య యూట్యూబ్స్లో యేసుక్రీస్తు వారి యొక్క శరీరంలో ఆయనలో కూడా మరియమ్మ రక్తం ఉన్నది అని చెప్తున్నారు. మరియమ్మ రక్తములో ఆదాము రక్తం ఉన్నది, ఆదాము రక్తములో పాపము ఉన్నది. ఆదాము రక్తములో పాపము మరియమ్మలోకి వస్తే, అంటే ఆయనకి పుట్టిన బిడ్డలం కదా, మరి మరియమ్మ రక్తం యేసులోకి వెళ్తే యేసు ప్రభువారిలో కూడా పాపం ఉన్నట్టే కదా. దీనిని బట్టి యేసు ఎలా పరిశుద్ధుడవుతాడు? ఇది చాలా డేంజర్. అంటే సరాసరి క్రీస్తు ఎడలానున్న సరళతలో నుండే మనల్ని సాతానుడు వైతొలిగేటట్లుగా చేస్తున్నాడు. యేసయ్య అంటే పరిశుద్ధుడు, రక్షకుడు, దేవుడు. అతనే పరిశుద్ధుడు కాదు అనే ఒక నిశ్చితాభిప్రాయాన్ని మనలో లేకుండా ఈ బోధలు చేయడాన్ని సాతానుడు క్రియేట్ చేశాడు. ఆ క్రియేషన్లో మానవుడు అసలు జన్మ పాపిగాడు అనేటటువంటి వాదన ఒకటి వచ్చింది. అంటే ఆదామేదో పాపం చేశాడు తప్ప తనకు పుట్టిన వాళ్ళు పాపములు పుట్టడం లేదు అని అంటున్నారు. అంటే పుట్టిన ప్రతి బిడ్డ వాళ్ళు జన్మ పాపము లేదు వాళ్ళల్లో, ఏదో పెరిగిన తర్వాత వారు పాపం చేస్తున్నారు, ఆ కర్మ పాపం వాళ్ళకి అంటుతుంది, జన్మ పాపము లేదు అని అంటున్నారు. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో జన్మ పాపమును గూర్చి చెప్పబడి ఉందా అంటే ఉంది. చూడండి, జన్మ పాపం ఉన్నదని మనం ఇప్పుడు రోమాపత్రిక 5వ అధ్యాయం 12 ఆ వచనాన్ని రెండుగా కాస్త సరిగా విభజిస్తే మనకు అర్థమవుతుంది. వినండి, ఒక మనుష్యుని ద్వారా, అంటే ఆ మనుష్యుడెవరు? ఆదాము. ఆదాము ద్వారా పాపము పాపము ద్వారా మరణము. వినండి, యాక్చువల్గా ఆదాములోకి పాపం వెళ్ళింది కదా, పాపం చేశాడు కదా. పాపం వల్ల ఏమొచ్చింది ఆదాముకి? మరణం వచ్చింది. ఓకే, అంటే ప్రవేశించుట, గమనించండి, ఒక మనుష్యుని ద్వారా పాపం ప్రవేశించిందట. ప్రవేశించుట ఎక్కడికి ప్రవేశించిందట? లోకములోనికి. లోకమంటే రాయి, రెప్ప, చెట్టు, పుట్ట. పాపం రాయిలోకి వెళ్ళిందా? అంటే లోకం అంటే, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులై. లోకం అంటే మట్టి పుట్ట కాదోయ్, లోకమంటే మానవ జాతోయ్. కాబట్టి ఈ మనుష్యులలోనికి ఆదాములో బడి ప్రవేశించిన ఆ పాపమే మానవ జాతిలోనికి కూడా ప్రవేశించిందట. మానవ జాతిలోనికి పాపం ప్రవేశించడం వల్ల పాపానికి ఫలమైనటువంటి మరణము కూడా అందరికీ దాపురించింది. సంప్రాప్తమైందంటే దాని అర్థం ఏంటి? దాపురించింది అని అర్థం. ఓకేనా? బాగా గమనించండి. ఒకటేమో పాపము ప్రవేశించింది లోకములోనికి, అంటే మానవులలోనికి. ఎప్పుడు ప్రవేశించింది అది? అసలు ఆ పాపం ప్రవేశించుట ఒక ఇంటిలోనికి వచ్చినట్లుగానే సర్వమానవ జాతిలోనికి వచ్చిందట. ప్రవేశించుట, ఎంటర్ అయిందన్నమాట. వైరస్లా. తల్లిదండ్రులకు ఏదో ఒక జబ్బు ఉందనుకో, ఒక వైరస్ ఉందనుకో, పిల్లల్లోనికి కూడా ప్రవేశించినట్లుగా ఆదాము అవ్వలో ఉన్న అవిధేయత అనే పాపము తనకు పుట్టిన వారిలోనికి, మనందరిలోనికి పాపము ప్రవేశించిందట. అంటే పాపము మనలోకి ప్రవేశించింది కానీ పాపము మనము చెయ్యలేదు అక్కడ. అది పాయింట్, గమనించారా? అంటే మనము చెయ్యకుండానే మనలోనికి పాపం ఏమైందండి? ప్రవేశించింది. దానినే జన్మ పాపము, పుట్టుకతోనే జబ్బుతో పుట్టాడు అని అర్థం. పుట్టుకతోనే జన్మ పాపముతో పుట్టినట్టుగా పౌలు చెప్తున్నాడు. తర్వాత ఆ వచనాన్ని రెండో భాగంగా విభజించాం కదా, ఇది చూద్దాం ఒకసారి. చూడండి, అలాగునని మనుష్యులందరూ పాపము చేసినందున. వినండి, పాపము ప్రవేశించడం వేరు, పాపము చెయ్యడము వేరు. అవునా కదా? ఇక్కడ రెండు జరిగాయి, వింటున్నారా? ఒకటేమో ఆదాము ద్వారా లోకములోనికి పాపం ఏమైందట? ప్రవేశించిందట. ఇప్పుడేమో మనమందరము పాపము చేస్తున్నామట. పాయింట్ అర్థమైందా? పాపము మానవ జాతిలోనికి ప్రవేశించడమే జన్మ పాపమైంది. కాబట్టి పాపులమై ఉన్న మనము మరలా పాపం చేశాం కాబట్టి కర్మ పాపం కూడా మనకు వచ్చింది ప్రియులారా. ఏమొచ్చిందండి? జన్మ పాపముతో పాటుగా చేసిన కర్మ పాపము కూడా వచ్చింది. అర్థమవుతుందండి? అంటే ఇప్పుడు చెప్పండి, మానవునిలో పాపం ప్రవేశించుట వల్ల ఏమయ్యామండి? జన్మ పాపలము అయ్యాము. ఆ జన్మ పాపాన్ని కారకులు మనమైతే కాదు. ఎవరు కారకులు? ఆదామట. మరి పాపము చేసినందున అన్నారు. అంటే మనమందరం పాపం చేశాం కాబట్టి కర్మ పాపం మాత్రం మనకు అంటింది. కాబట్టి నువ్వు పాపము చేయకపోయినా జన్మ పాపివయ్యావు, పాపము చేసినందుకు కర్మ పాపి. చెప్పండి, బైబిల్ చెప్తుందా లేదా? జన్మ పాపం కర్మ పాపం ఎంత చక్కగా వివరించాడు పౌలు. ఆ ప్రత్యక్షత దేవుడు నాకు ఇచ్చాడు. ఆ వీడియో చూసి రోసం కలిగి దేవుడి దగ్గర బాధపడి అడిగితే దాన్ని వివరించి దేవుడు చూపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇది మాత్రమే కాకుండా గమనించండి, ప్రవేశించిన పాపం ప్రవేశించండి ఎప్పుడు ప్రవేశించి ఉండొచ్చు? ముసలోడైనప్పుడా? యవనస్తుడా? పుట్టినప్పుడా? కాదు కాదు, అసలు తల్లి గర్భములో ఉంటుండగానే పాపం ప్రవేశించిందని మరో లేఖనం కూడా మనకు తెలియజేసింది. ఏంటది? 51వ కీర్తన 5వ వచనములో ఆ మాట కూడా చదవండి. మరికొన్ని రిఫరెన్స్లు చెప్పి నేను ముగిస్తాను పిల్లలారా. 5 నిమిషాల టైం. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అంటే ఇప్పుడు గమనించండి, లోకములోనికి మానవులలోనికి పాపము ఎప్పుడు ప్రవేశిస్తుందండి? దైవకృప వింటున్నావా? సలోమి వింటున్నావా? గౌరమ్మ వింటున్నావా? పాపం ఎప్పుడు ప్రవేశించిందట? ఆదాము యొక్క పాపము మానవ జాతిలోనికి ఏదో ఒక టైంలో ప్రవేశించింది. ఏ టైం అది?
చెప్పాలి కదా. తల్లి గర్భములో ఉంటుండగానే ప్రవేశించిందట. అంటే పాపమును మూటగట్టుకొని మనం పుడుతున్నాం, దాన్నే జన్మ పాపమని బైబిల్ చెబుతుంది. దానికి మూల కారణము అవ్వా ఆదాములు. ఆ జన్మ పాపానికి కారణం మనమైతే కాము. తర్వాత పుట్టి పెరిగి ఊహ వచ్చిన తర్వాత కూడా అడపాదడప ఈ పాపాలు ఆ పాపాలు చేసి కర్మ పాపం కూడా నెత్తిన పెట్టుకుంటున్నాం. కాబట్టి ఆ రెండు చెప్పాడు ఆయన. అర్థమైందండి? రెండు చెప్పాడు. పాపము చేసినందున అంటే కర్మ పాపము, పాపము ప్రవేశించింది అంటే జన్మ పాపము. ఇంకా లేదంటారేటండి? బైబిల్ ఏం చదువుతున్నారో అర్థం కాదు. జన్మ పాపము కర్మ పాపము కూడా బైబిల్లో వివరిస్తున్నాడు దేవుడు. మరొక వాక్యాన్ని కూడా చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనాన్ని, మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల. అదండి అమ్మ, మనం ఎలా చెప్పుకోకూడదట మరి అమ్మగారు? మనము పాపము లేని వారమని చెప్పుకోకూడదట. అమ్మా వింటున్నారా? మనము పాపము లేని వారమని చెప్పుకోకూడదట. మరి ఎలా చెప్పుకోవాలి మార్తమ్మ గారు? ఆశీర్వాదం ఎలా చెప్పుకోవాలి? పాపము లేని వారమని చెప్పుకోకూడదట. మరి ఏమని చెప్పుకోవాలి? పాపము కలిగిన వారమని చెప్పుకోవాలి. మరి పాపము కలిగిన వారం అంటే ఎప్పుడు కలిగింది నీకు? ఎస్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతం. మరో మాట, అదే 10వ వచనాన్ని చదవండి, మీరు అర్థమవుతుంది. మనము అదండి పాపము చెయ్యలేదని చెప్పకూడదట. హల్లెలూయా. అర్థమైందండి? పాపము చెయ్యలేదని చెప్పకూడదు. మనము 8వ వచనం ఏంటమ్మా అంటుంది? పాపము లేని వారమని చెప్పకూడదు ఒకటి, పాపము చెయ్యలేదని కూడా చెప్పకూడదు. అమ్మ అర్థమైందా? ఈ పాయింట్ బాగా మీరు అండర్లైన్ చేసుకోండి, ఈ మాట గమనించండి. జన్మ పాపము కర్మ పాపము, కర్మ పాపం అయితే ఉంది కానీ జన్మలో పాపము లేదు, చిన్నపిల్లల్లో కూడా పాపం లేదు అంటే బైబిల్ ఒప్పుకోవట్లేదు. రోమాపత్రిక 12లో వివరించాను. ఇప్పుడు యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8-10లో వివరిస్తున్నాను. ఏమంటుందండి? మనము పాపము లేని వారమని చెప్పుకోకూడదు. పాపము కలిగిన వారము అనేది చెప్పుకోవాలి, ఒప్పుకోవాలంటే జన్మ పాపములో దేవుడు వాక్యం నమ్ముతున్నాం కదా. 10వ వచనాన్ని నేను చదువుతున్నాను. మనము పాపము చెయ్యలేదని, చేయుటంటే కర్మ పాపం అన్నమాట. చేయుటంటే క్రియ కదా, క్రియ కర్మ పాపము. కనుక జన్మ పాపము ఉన్నది, కర్మ పాపము ఉన్నది. బైబిల్ చెప్తుందా లేదా? వాక్యాన్ని చదువుతారు కానీ సరిగా చదవరు. 10 మంది చప్పట్లు కొడితే ఆయన పెద్ద ప్రసంగికుడు. ఇప్పుడు టీవీలో ఏంటంటే ఈ వాట్సాప్లో, యూట్యూబ్లో పెద్ద స్వరం ఉండి గంభీరంగా మాట్లాడి 10 మందికి తిడితే ఆడ గొప్పడైపోతున్నాడు. వాక్యాన్ని సరిగా విభజించట్లేదు. కాబట్టి మనిషి జన్మపాపి, కర్మపాపి. అర్థమైందండి? రోమాపత్రిక 12:5-12, మొదటి యోహాను మొదటి అధ్యాయము 8వ వచనము 10వ వచనం. ఇప్పుడు చెప్పండి, మనుషుడు జన్మ పాపే కాదా? చెప్పిందా లేదా? కర్మ పాప అంటే మనలో పాపం లేదని చెప్పకూడదు, నేను పాపం చెయ్యలేదని చెప్పకూడదు. 2 సార్లు అన్నాడు. అక్కడ కూడా సేమ్, పాపం ప్రవేశించింది, పాపం చేసినందున అన్నాడు. అంటే ఎలా ప్రవేశించింది? అందుకే దావీదు అన్నాడు, ఏమన్నాడండి? నా తల్లి గర్భముందే నేను పాపములు పుట్టాను, గర్భము ధరించింది. ఇంకా దీనికంటే ఈ ప్రమాణ వాక్యము కంటే ఎవరిని నమ్ముతాం? వాళ్ళ బాధలు ఎందుకు నమ్ముతాం మనం? నేను బైబిల్ నమ్ముతాను తప్ప అందరు నమ్మను కదా. కాబట్టి ఖచ్చితంగా నేను జన్మ పాపిని, కర్మ పాపిని నా దేవుడు చెప్పాడు, నిజం. ఇప్పుడు ఈ జన్మ పాపముతో యేసయ్య కూడా పుట్టాడు అనుకుందాం. వాళ్ళ వాదన బాధ ఏంటంటే, పుట్టిన పిల్లల్లో పాపము లేదు కాబట్టి యేసయ్య కూడా చిన్నప్పుడు పుట్టినప్పుడు పాపం లేదు, పెద్దయినప్పుడు కూడా పాపం లేదు అనుకుంటున్నారు వాళ్ళు. అర్థమవుతుంది మీకు పాయింట్? అర్థం కాలేదా? జన్మ పాపం లేదు కాబట్టి యేసయ్య పుట్టినప్పుడు కూడా పాపం లేదు, చిన్నపిల్లల్లో కూడా పాపం లేదు అని అనుకుంటున్నారు. కాదు, దాన్ని ఒప్పుకోవట్లేదు లేఖనం. కానీ యేసయ్యలో ప్రియులారా, చిన్నపిల్లల్లో జన్మ పాపం ఉంది. చిన్న వయసులో చచ్చిపోయారు అనుకోండి, జన్మ పాపంను బట్టి చచ్చిపోతారు, నరకానికి తెలరు, వారు పరలోకంలో ఉంటారు. చెప్తున్నానా? ఓకే. కానీ యేసయ్యలో జన్మ పాపము లేదు, కర్మ పాపము లేదు. హల్లెలూయా. అర్థమవుతుందండి? అయితే ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు వారిలో జన్మ పాపము లేదు, కర్మ పాపము లేదు. కానీ మనలో పాపము కలిగిన వారము, పాపము చేసిన వారు. ఒప్పుకుంటారా లేదా? కానీ యేసయ్య ఏమన్నాడు తెలుసా? యోహాను సువార్త 8లో ఏమన్నాడండి? నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపిస్తారు? చదవండి ఒకసారి యోహాను సువార్త 8వ అధ్యాయం 45వ వచనం.
నేను నిజం చెప్తున్నాను, నా మాటలు మీరు నమ్మరు, అబద్ధాలు నమ్ముతారు. నా యందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపిస్తాడు? హల్లెలూయా. అర్థమైందా? నాలో పాపమున్నదని ఎవరు చెప్తారా మీరు? నాలో పాపము లేదు. వీళ్ళంటారు పాపముంది అంటారు. అర్థమవుతుందండి? అంటే మరియమ్మ రక్తంలో పాపం ఉంది, ఆ రక్తం పంచుకు పుట్టాడు కదా యేసయ్య, కాబట్టి ఆ రక్తం ఈయనకి వెళ్ళింది కాబట్టి ఈయన కూడా బహుశా ఉండొచ్చు అనే అనుమానం. అంటే యేసయ్య మీదనే అనుమానం పుట్టిస్తున్నారు వీళ్ళు. నేను చెప్తున్నాను పిల్లలారా, యేసయ్యకు మరియమ్మ రక్తం అక్కర్లేదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకొనును. పరిశుద్ధాత్మ దేవుడే వెళ్ళి ఒక క్రియేషన్ చేశాడు. దేవుడే తనకు తానుగా స్వయంభవుడుగా మరియమ్మ గర్భములో తనకు తానుగా క్రియేట్ చేసుకున్నాడు. నేను మాట చెప్తాను, స్త్రీలందరూ కూడా పెళ్ళైన యవనస్తులు గట్రా వారు గర్భాన్ని ధరిస్తున్నారు, అవునా కాదా? గర్భాన్ని ధరిస్తుంటే ప్రతి గర్భము దగ్గరికి వెళ్ళి పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడా ఆవరించి? చెప్పండి, చెప్పండి అయ్యా. పరిశుద్ధాత్మ అమ్మా నిన్ను పరిశుద్ధాత్మ కమ్ముకొనును ఏంటి? పరిశుద్ధాత్మ మిమ్మల్ని కమ్ముకొని గర్భము ధరించి బిడ్డను కంటామని ఏ పాస్టర్ గారు అని అంటారా? మనం ఊహించుకోగలం అలాగా? అది ఒకరి విషయములోనే జరిగింది, మరియమ్మ విషయములో. ఎందుకంటే ఆమె కన్యక, పెళ్ళి కాలేదు, పురుషుణ్ణి ఎరగదు. స్త్రీ పురుషుల ద్వారా మాత్రమే సంతానోత్పత్తి జరుగుద్ది. అసలు పురుషుడే లేకుండా, పురుషుని విత్తనమే లేకుండా ఇప్పుడు శిశువు జన్మించాలనుకుంటే ఎవరి వల్ల అది సాధ్యం కాదు, దేవునికి సాధ్యం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆవరించి తనకు తానుగా క్రియేట్ చేసి పరిశుద్ధుడుగా, అంటే అవ్వ ఎవరండి, మరియమ్మ రక్తము కూడా యేసయ్యకు లేకుండా చేశాడు ఆయన. మరో డౌట్ కొంతవరకు ఏమొస్తుందంటే, ఆ పరిశుద్ధాత్మ దేవుడు పురుషుని అవసరత లేకుండా, పురుషుని విత్తనము లేకుండా మాత్రమే కొత్తగా సృష్టించాడు. కానీ మరియమ్మ రక్తం మాత్రం కావాలి అని అనుకోవచ్చు బహుశా.
అర్థమవుతుందా? అంటే దేవుడు పరిశుద్ధాత్మ సగం పనే చేయగలడా? సగం పనే చేయగలడు. ఏంటి ఆ సగం అంటే? పురుషుని ప్రమేయం అక్కర్లేదు, పురుషుని విత్తనం లేకుండా సగం పని చేశాను, మిగతా సగం అంతా కూడా మరియమ్మ నీ రక్తం పెట్టు అంటాడా? పిచ్చి వాదన. అది చేసిన వాడు ఇది చేయడా? ఏం మూర్ఖులండి. కనుక మరియమ్మ రక్తము కూడా యేసయ్యకు ప్రవేశించలేదు. అందుకే లూకా సువార్తలు ఏమంటుందండి? పుట్టబోవు శిశువు. లూకా సువార్త మొదటి అధ్యాయం 35వ వచనం,
సర్వోన్నతుని పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును.
పరిశుద్ధాత్మ నీ మీద కూర్చును,
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక.
గనుక పుట్టబోవు శిశువు.
అదండి, గనుక పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆవరించి నిన్ను సృజించింది గనుక నీలోని శిశువు పరిశుద్ధుడయ్యాడు. కానీ నీ రక్తము తనలో ప్రవేశిస్తే పరిశుద్ధుడు తన ఎలా కాగలుగుతాడు? అవసరం లేదు నీ యొక్క రక్తము. కానీ మానవుడుగా జన్మించాలి కాబట్టి మనిషికి పుట్టాలి. అది ఎవరి విత్తనం అక్కర్లేదు, పురుషుని విత్తనం అక్కర్లేదు, మరియమ్మ విత్తనం అక్కర్లేదు, మరియమ్మ రక్తం అక్కర్లేదు. మరి ఎలా క్రియేషన్ అయింది? ఎలా సృష్టి జరిగింది? పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు ఎవరట? పరిశుద్ధుడు అనబడును. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి దీన్ని నమ్ముతాం మేము, ప్రామాణికం కొలబద్ద వాక్యం మాకు. కాబట్టి నా యేసయ్య ఎవరట? పరిశుద్ధుడు. అందుకే ప్రియులారా, ఇంకా ముగించేస్తున్నాను చూడండి. యోహాను సువార్త చూసాం కదా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయం 26, యేసు ప్రభువారు ఎవరట? పాపులలో చేరక. హెబ్రీ పవిత్రుడును నిర్దోషియును పాపులలో చేరక ఉన్నవాడు. హల్లెలూయా. మనంతా పాపుల లిస్టు. మన లిస్ట్ ఏదండి? పాపుల లిస్టు. ఆయన పరిశుద్ధుడు. హల్లెలూయా. ఇంత స్పష్టంగా నా యేసయ్య కోసం చెప్తుంటే ఇంకా అవ్వమ్మ రక్తం ఉంది, అయ్యా మరియమ్మ రక్తం ఉందంటే ఏంటండి ఫులిష్? ఇంకా ఆయన రక్తం ఎటువంటిదంటే తెలుసా? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం ఏం సెలవిస్తుంది చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19.
అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకం అంటే కలంకము లేని గొర్రె పిల్ల పరిశుద్ధ రక్తమట. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య రక్తములో కూడా పాపం లేదు ఆయనలో. అందుకే ఆయన ఏమన్నాడండి? నాలో పాపము ఉన్నదని మీరు ఎవరు స్థాపిస్తారు? ఆయనలో పాపము లేదు, మనమందరం పాపము కలిగిన వారం. ఆయన పాపము చేయలేదు, మనమందరము పాపము చేసిన వారం. అవునా కదా? యోహాను రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 8-10 వచనాల్లో చూసామా? ఎస్. అందుకే ఆయన పరిశుద్ధుడు కాబట్టే ఆయన రక్తము ద్వారా మనకు పవిత్రత కలుగుతున్నది. అందుకే యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం ఏం సెలవిస్తుందండి లేఖనం మనకు?
గతించిపోవు సువర్ణము
7, మొదటి యోహాను మొదటి అధ్యాయము 7వ వచనం.
యేసుక్రీస్తు
ఎస్, యేసు క్రీస్తు అయితే 1:7 అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనములో వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమైందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా ప్రియా దేవుని బిడ్డలారా? నాకెంత ఆనందం అనిపించిందో. దేవుడి లేఖనాలు నాకు చూపించాడు. నా బిడ్డ నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పాలి, నా దేవుని మీద, నా దేవుని పరిశుద్ధత మీద, నా యేసయ్య మీద వేసిన డాగును తిరిగి వాళ్ళకే, శత్రువులకి తిరిగి బాణాల్ని, ఆయుధాన్ని విసరాలి. అందుకని నా యేసయ్య రక్తము పరిశుద్ధమైనది, నా యేసయ్య రక్తము అమూల్యమైనది, నా యేసయ్య రక్తము నిష్కలంకమైనది. ఆయన పుట్టుకలో కూడా పాపము లేదు. మరియమ్మ రక్తము కూడా యేసుకు అక్కర్లేదు. ఎలా జరిగిందంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆవరించి క్రియేషన్ చేసి పరిశుద్ధుడిగా పుట్టించాడు తప్ప ఎవరి రక్తము, ఆదాము రక్తము మరియమ్మకు రాలేదు, యేసయ్యకు రాలేదు, తర్వాత అవ్వ రక్తము రాలేదు, మరియమ్మ రక్తము రాలేదు, ఎవరి రక్తము రాలేదు. అసలు మన మానవ జాతి రక్తం అక్కర్లేదు. తానే స్వయంభవుడుగా, మానవుడుగా, మానవులలో మానవుడుగా సృజించడానికి న్యూ క్రియేషన్ ఆత్మ ద్వారా జరిగింది. ఆ దేవుడే మన రక్షకుడు. ఇప్పుడు ఇదెందుకు చెప్పామంటే యూట్యూబ్లో చాలా గోలగా ఉంది ఈ విషయంలో. నేను కూడా మరి చెప్పకపోతే మరి నాకు ఇచ్చినటువంటి ఆత్మాభిషేకం ఆయన తెలియజేసిన సంగతులు చెప్పకపోతే దానికి అసలు అర్థమే లేదు. ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి, ఇది తర్వాతనే మీ దగ్గర రావచ్చు కదా. అర్థమవుతుందండి? దేవుని పట్ల వస్తున్న ప్రతి ఆటంకాన్ని తిరిగి కొట్టాలి మనం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం చదవండి, 11:1 నుంచి.
కొంచెం వివేకముగా
కొంచెం అవివేకముగా నేను మాట్లాడినను
నేను మాట్లాడినను మీరు సహింపవలెనని కోరుచున్నాను.
కోరుచున్నాను,
నన్ను గూర్చి మీరు ఎలాగైనను దేవాసక్తి
సహించుడి. దేవాసక్తితో మీ ఎడల ఉన్న ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకునుగా ఒక్కడే పురుషునికి అనగా యేసునకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానము చేసేదని.
క్రీస్తుకు
కానీ ఆ ప్రదానం చేసిన మిమ్మల్ని కూడా మరలా పెటాకులు చేసి ఎవరినో చేద్దాం అనుకుంటున్నారు. ప్రదానం అయిపోయింది, కానీ మధ్యలో వచ్చి పుల్ల పెట్టేసి, నువ్వు చేసుకుని పోయే భర్త మంచోడుగా తెలుసా, అడు త్రాగుబోతు, అడు దుర్మార్గుడు, అడు దుష్టుడు, ఆడేమో వ్యభిచారి, నువ్వు చేసుకుని పోయే భర్త కాబట్టి వద్దంటే అమ్మో అలాంటోడా వద్దులే అనుకొని ఏం చేస్తుందన్న పిల్ల ప్రధానం కూడా క్యాన్సిల్ చేసుకుంటుంది. ఇప్పుడేమో అందరూ వచ్చేసి యేసయ్యా ఆయనలో కూడా పాపాలు ఉన్నాయి అని చెప్తే నీకు నాకు ఎలా కలుగుద్ది? అరే ఇంతవరకు మంచోడు అనుకున్నా అనుకుంటా లేదా? పౌలు ఎంత ఆసక్తితో చెప్పాడో నా హృదయంలో కూడా అదే. నాకు ఆకలేస్తుంది, కానీ మీ హృదయాలు చెరపడుతుందేమో అని భయంతో ఇలా ఇక్కడ ఉండి చచ్చిపోయినా పర్లేదు, పరలోకం వెళ్తారు. కానీ ఇది వినకుండా వెళ్తే మీరు చచ్చి నరకానికి వెళ్తారు. అది నా ఆశ. చదవండి ఇప్పుడు.
సర్పము తన కుయుక్తి చేత
సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి, క్రీస్తంటే మంచి అభిప్రాయం ఉంది, మంచోడని, గొప్పోడని, పరిశుద్ధుడని, కానీ ఆ సరళమైన తిన్నని మనస్సును ఏం చేస్తారు?
క్రీస్తు ఎడలనున్న
మీ భర్త మంచోడు కాదని చెప్పే బోధలు వస్తే నేను ఊరుకుంటే ఎలాగా, నిద్రపోతే ఎలాగా, వెళ్ళిపోండి అమ్మ కానుకలు ఇచ్చారు కదా, ఏ పర్లేదు వెళ్ళిపోంటే ఎలా, నేను అలా చేయలేను. చెప్పండి.
క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి
సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినాను మీరు తొలగిపోతారేమోనని భయపడుచు. అది నా భయం. మీలో ఎవ్వరు కూడా ఆ మాటలు నమ్మి నరకానికి వెళ్ళకూడదు. మీరే కాదు, ఏ సంఘములో ఎలా ఎవ్వరు కూడా అలా వెళ్ళకూడదు. అందుకే ఇది యూట్యూబ్లో రికార్డ్ అయింది కదా నాన్న, అవుతుంది. ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండిన తండ్రి, నీ మాటలు పరిశుద్ధమైనవి. నువ్వు మహోన్నతుడవు, గొప్ప దేవుడవు, మంచి దేవుడవు తండ్రి. మమ్మల్ని ప్రేమించి నీ ప్రాణమే పెట్టావు. నీ పరిశుద్ధ రక్తం చేత మమ్మల్ని విమోచించి ప్రభా.